న్యూ జెర్సీలోని ఎడిసన్ నగరంలో overseas friends of Bharatiya Janata party ఆధ్వర్యంలో చాయ్ పే చర్చ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం overseas friends of Bharatiya Janata party పూర్వ అధ్యక్షులు కృష్ణారెడ్డి ఏనుగుల ఆధ్వర్యంలో జరిగింది.
నమస్కారం అండి, నా పేరు విలాస్ జంబుల, న్యూజెర్సీ అమెరికా నుంచి మాట్లాడుతున్నాను. రెండు వేల ఇరవై నాలుగు ఎంపీ ఎలక్షన్స్లో ప్రతి ఒక్కరూ తమ యొక్క అమూల్యమైన ఓటును ఉపయోగించుకోవాలని, ఆ ఓటుని BJP కే వేయాలని కోరుతున్నాను. ఎందుకంటే మోడీ గారికి నాలుగు వందలకు పైగా వస్తే స్ట్రాంగ్గా కనబడుతుంది నేషన్, భారతదేశము. ఆ స్ట్రాంగ్ తోటి విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి దోహదపడతాయి. మనం త్రిపుల్ తలాక్ తీసుకున్నా, ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసుకున్నా, అయోధ్యలో రామాలయం తీసుకున్నా, ఇంకా చాలా కార్యక్రమాలు కూడా అభివృద్ధి పథంలో నడుస్తున్నాయి. ఇలాంటి విప్లవాత్మకమైనటువంటి చర్యలు కావాలంటే మనం మోడీ గారిని ఎన్నుకోవాలి. తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరూ BJP కి ఓటేసి గెలపాలని ఎన్డీఏ భాగస్వామ్య మిత్రులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఎన్డీఏ భాగస్వామ్యుల ద్వారా నాలుగు వందల సీట్లు రావాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ, భారత్ మాతాకి జై, జై హింద్.
నేను కృష్ణారెడ్డి, న్యూజెర్సీ. అయితే మనకి అప్కమింగ్ ఎలక్షన్లలో మోదీజీని థర్డ్ టైం గెలిపించడం ఎంత ఇంపార్టెంట్ అంటే, ఆయన ఇప్పుడు నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఏ విధంగా India ని డెవలప్ చేయాలనే సాలిడ్ ప్లాన్స్ వాటి మీద నిర్ణయం తీసుకోబోతున్నారు వచ్చే ఫ్యూ ఇయర్స్ లోపట. అందుకని మన India, మన భారతదేశం కనుక అభివృద్ధి దేశంగా కావాలంటే, developed country by twenty twenty seven twenty forty seven కావాలంటే కనుక తప్పకుండా మోదీజీకి గెలవాలి ఈసారి. అబ్కా బా అబ్కీ బార్ చార్ సో పార్. అండ్ ఇక్కడ అంతా ఎన్ఆర్ఐలు అంతా ఏంటంటే ఇక్కడ మోదీజీ కా పరివార్ అని చెప్పేసి ఇక్కడ అసెంబ్లీ అయి చెప్తున్నారు. ఏంటంటే we are all part of the Modiji's family అని చెప్పేసి చాలామంది ఎన్ఆర్ఐలు కూడా ఇక్కడ పాల్గొని ఇక్కడ ఏ విధంగా మోదీజీ క్యాంపెయిన్ హెల్ప్ చేయాలని కూడా, ఇది మన ఫోన్ కాల్ చేయడమే కానీ సోషల్ మీడియాలో కానీ డిఫరెంట్ వేస్గా సపోర్ట్ చేసి అక్కడ థర్డ్ టైము తప్పకుండా మోడీజీని గెలిపించాలని ప్రయత్నం చేస్తున్నారు.
నా పేరు శ్రీకాంత్ అండి. నేను న్యూ న్యూజెర్సీ నుంచి. గత తొమ్మిది సంవత్సరాలుగా మోడీ గారి ప్రభుత్వం ఏ విధంగా ఉందో మనందరికీ తెలుసు.
భారతదేశాన్ని విశ్వగురుగా చేయడానికి తన ప్రయత్నాన్ని కొనసాగిస్తూనే ఈ గత తొమ్మిది సంవత్సరాలలో తన పాలసీలన్నీ ఆ విధంగానే ఉన్నాయి. ఈరోజు మేము బయట దేశాలలో వేరే దేశాల నుంచి కూడా వేరే దేశ ప్రజల నుంచి కూడా మేము గౌరవాన్ని పొందుతున్నామంటే అది ఒక మోడీ తీసుకున్నటువంటి పాలసీలు, మోడీ చేస్తున్నటువంటి అభివృద్ధి. గత కాంగ్రెస్ గవర్నమెంటు స్కామ్ నుంచి ఇప్పుడు స్కామ్లెస్ గవర్నమెంట్గా గత తొమ్మిది సంవత్సరాలుగా పరిపాలించాడు. ఇదే విధంగా కొనసాగుతుందని మనందరికీ తెలుసు. సో దానికి అనుగుణంగానే మనం BJP కి సపోర్ట్ చేయాలి, BJP కి ఓటేసి ఈసారి కూడా గెలిపియాలి. నాలుగు వందలకు పైగా సీట్లను ఈసారి ఇచ్చి మోడీ గారికి ఇది మనం గౌరవంగా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. Thank you.
My name is Santosh. Uh, I request on uh, from New Jersey, uh, U S A. I request every voter in Bharat to please support and vote Sri Narendra Modi for a stronger nation and a prosperous nation. India is long way to go, and for that, Modi ji is the only leader we can hope for. Good luck.
నా పేరు నాగమహేందర్ అండి. అమెరికాలోని న్యూజెర్సీ నుంచి మాట్లాడుతున్నాను. సో ఈ కమింగ్ ఎలక్షన్స్ లోపల, ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ లోపల మీరందరూ కూడా BJP కి ఓటేసి మన మోడీ గారిని మళ్ళా మూడోసారి కూడా గెలిపించాలని ప్రార్థిస్తున్నాము. సో గెలిపియడం అన్నది రెగ్యులర్గా కాకుండా ఫోర్ హండ్రెడ్ ఎబో వచ్చేటట్టు చేయాలి. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, అంత పవర్ ఉంటేనే కానీ ఆయన ఎటువంటి చేంజెస్ అయినా కానీ, కాన్స్టిట్యూషన్స్ చేంజెస్ కానీ తీసుకురాగలుగుతాడు. కాబట్టి మనం అందరము ఆయనే వస్తాడు అన్న నమ్మకముతోనే కాకుండా మనం మన మనకు వీల మనకు చేతనైనంత చేయాలి. మీ కుటుంబంలో అందరికీ చెప్పండి, అలాగే మీకు తెలిసిన రిలేటివ్స్ అందరికి కూడా చెప్పండి. చెప్పి వాళ్ళను కూడా వేరే వాళ్ళకు చెప్పి అలాగే మన BJP కి ఓటు చేయండి. తప్పకుండా మీరు BJP గెలుస్తాడు కదా అని చెప్పేసి ఇంట్లో కూర్చోకండి. ఓటు రోజు నాడు, ఓటింగ్ రోజు నాడు కంపల్సరీ మీరు బయటికి వచ్చి కాస్త వేయండి. మన హిందూ ధర్మాన్ని కాపాడండి, BJP ని గెలిపించండి. వందే మాతరం.
नमस्ते, मेरा नाम हैरी सेठी है एंड मैं आपको न्यू जर्सी Usa से um, बात कर रहा हूँ। मैं आप सबको बोलना चाहता हूँ, प्लीज़ मोदी जी और BJP को वोट दे इस इलेक्शन में ट्वेंटी ट्वेंटी फोर में। आपका वोट बहुत इंपॉर्टेंट है to progress India for future and a stronger India. Thank you.
हम एन आर आई यहाँ न्यू जर्सी में आज इकट्ठा हुए हैं चाय पे चर्चा के लिए। अभी जो अपकमिंग इलेक्शन आ रहा है, इसके लिए हम यहाँ पे मेहनत कर रहे हैं। हमारा ये लक्ष्य है कि दो हज़ार सैंतालीस तक भारत विकसित बनना चाहिए और भारत को विकसित बनाने के लिए बहुत ज़रूरी है कि अगले पंद्रह साल तक BJP की अंडर BJP एनडीए की गवर्नमेंट आए, अंडर that foundation Bharat विकसित बन पाएगा और हमारा फ्यूचर, हमारे फ्यूचर जनरेशन के लिए ये बड़ी ज़रूरी चीज़ है। जिस तरह से हमारा पॉपुलेशन ग्रो हो रहा है, it is very important कि हमारा डेवलपमेंट हो ताकि सब लोगों को सुविधा मिल पाए। और हमारा यही कोशिश है कि हम कैसे BJP को and under B J with B J P N D A को चार सौ पार लेके आए इस बार। भारत माता की जय।
आपल्या वैदिक संस्कृतीत वेदांपासून असं म्हटलं आहे की जेव्हा जेव्हा वाईट काळ येतो तेव्हा तेव्हा परमेश्वर कोणाच्या तरी रूपात अवतार घेतो. त्याची प्रचिती आता यायला लागली आहे. इतके दिवस गव्हर्मेंट्समध्ये वेगवेगळ्या प्रकारचे फंक्शन्स पाहिले, पण इतकं एफिशियंट आणि इतकं इफेक्टिव्ह फंक्शनिंग पहिल्यांदाच पाहायला मिळतं आहे. मोदी कधीच कल्पना केली नसेल इतकी प्रगती भारताने मोदीच्या काळात केलेली आहे. म्हणून भारताने काहीतरी पुण्य केलं म्हणून मोदीसारखं नेतृत्व मिळालं. अलका बिजवे.
Hello, this is N R I. I live here in Pensil- uh, Pennsylvania, U S A, and what I have observed is Modi government, a dedicated uh, Prime Minister of India, has worked a lot, and I support him fully. Thank you.
Namaste. Um, we are all N R Is gathered to support Modi. We are all part of Modi ji's Parivar. Uh, the main reason is, if you see the, uh, the, the pride of, uh, India, Hindu and Hindustan has increased in the diaspora. Second is the security, national security, and some of the issues that are close to N R Is, which is including uh, any issues of, uh, passport, consular, and all these activities have gone up. Uh, very, uh, very good support and also a lot of acceptance worldwide, uh, is happening after twenty fourteen. Uh, the third thing is, if you look at, uh, when you, whenever you go to Bharat, you get a very good feeling of lot of development that has happened over the years, be it roads, be it, uh, the transport, be it internet, five G, as what Modi, Modi ji said, we left the wave in two G and, uh, in other Gs, but we, we are now leading the five G initiative in India. Keeping all this in mind, and also the participation of all the, whenever Modi ji comes, he talks to N R Is and have their support, have, uh, you know, in, uh, whatever that they do in Bharat, and the, the, uh, the influence of Bharat spreading across, uh, the globe, definitely any N R Is would feel proud about it, and for their culture and tradition to always be part of that. So with this, having, having said that, I would, uh, I would encourage everybody to support Modi ji.
Hello, my name is Charan Singh. I live in New Jersey, U S A, and I'm from U P, Uttara, uh, U P and uh, on the border of Uttarakhand. I came from there. So as N R I, we are very proud of ourselves uh, because our government, government of India, is doing very good. Uh, all, all N R I are very proud of uh, Modi government, especially what they are doing into science, technology, social work. So uh, we are going to be five trillion tech, tech, uh, five trillion economy pretty soon. So that's a very, very positive sign. And we, uh, we believe that Modi is, uh, needed for the coming five years and maybe ten years. So please vote and support Modi ji in U P, Uttarakhand, everywhere, Rajasthan and Telangana.
ఈరోజు మన BJP leaders అందరూ, మన టీం అందరూ ఎడిసన్ ఎడిసన్లో కృష్ణారెడ్డి గారు ఇంకా మిగిలిన BJP leaders అందరూ కలిసి ఏర్పాటు చేసిన ఈ మీటింగ్కి రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను కాదు, చిన్నపిల్లవాడి దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కళ్ళు ఈ రోజున మన సనా సనాతన ధర్మం నిలబడింది, నిలబడుతోంది, ఇంకా నిలబడుతుంది అంటే కూడా దానికి కారకులు ఎవరో చెప్పక్కర్లేదు, ఆయనే మన మోడీ గారు. అలాంటి మోడీ గారు ఎంతో ఇంకా కం తప్ప తప్పకుండా ఎట్లాగో వస్తారు, దానికి చెప్పక్కర్లేదు, ఆయనే గెలుస్తారు. గెలవడంగా దానికి ఆరోగ్యం బాగుండి ఇంకా ఇంకా ఆయనకి ఆరోగ్యం ఇచ్చి ఇంకా ఎన్నో మన they already మన భారతదేశం అంటేనే ప్రపంచ దేశాల్లో ముందు తీసుకెళ్లారు.